రాబోయే సారిక ఎన్నికల సందర్భంగా మా విజయవాడ పోలీస్ కమిషనర్ శ్రీ కంతరేనా గారు ఆదేశాల ప్రకారం సిఐఎస్ఎఫ్ ప్యాలటరీ పారామిలటరీ ఫోర్సెస్ అండ్ మా లోకల్ పోలీస్ ఆఫీసర్స్ అయినటువంటి ఏసీపీ గారు మా వెస్ట్ జోన్లో ఉండేటువంటి నలుగురు ఇన్స్పెక్టర్స్ అందరూ కలిపి ఈరోజు సివిల్ పోలీస్తో సహా పరేడ్ చేయడం జరిగింది బ్లాగ్ మార్చ్ దీన్ని మన భాషలో సో దీనివల్ల ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది అందరికీ రావాల్సి పోలీసులు చాలా పేరుగా ఎలక్షన్స్ మార్చిపెట్టే ఇటువంటి అలాంతరాలకి కూడా అవకాశం ఇవ్వకుండా పీస్ఫుల్ కండక్ట్ ఆఫ్ ఎలక్షన్స్ కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఫోర్సెస్ అంట ఇంత కూడా ఎలక్షన్లు బాగా పనిచేయడానికి జరుగుతుంది సంతలై ఉన్నారు అట్ ది సేమ్ టైం పబ్లిక్ కూడా వీరి సహకారం కనుక బాగున్నట్టయితే శాంతి భద్రతలకు చట్టానికి మా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించినట్లయితే చాలా బాగుంటుంది ఇక్కడ ఖచ్చితంగా పనిచేస్తే మాతో ఫ్రెండ్లీ పోలీస్ అనేది ముందు నుంచి కూడా ఇక్కడ కాన్సెప్ట్ విద్యార్థిలో ఉంది దాని దానికి అనుగుణంగా దానికి సపోర్ట్గా పబ్లిక్ సహకారం కూడా ఉన్నట్లయితే మాకు ఎన్ఫోర్స్మెంట్ చాలా ఈజీ అవుతుంది అందువల్ల ఈరోజు ఈ ఫ్లాగ్ మార్చ్ మన కుంబరపాలెం సెంటర్ దగ్గర నుంచి కవేల వరకు ఈ ప్రొసెషన్స్ పోతుంది అయితే ఈరోజు ఇక్కడ మనం ఇంతవరకు వచ్చి మీతో మాట్లాడాలని జరిగింది ఇట్ విల్ కంటిన్యూ థ్యాంక్ యూ సార్ ఫ్లాగ్ మార్చ్ ఎలక్షన్ అయ్యే వరకు కంటిన్యూ చేస్తున్నారు సార్ దాని అవకాశాలు బట్టి ఎందుకంటే ఎలక్షన్ అయ్యేంత వరకు ఫ్లాగ్ మార్చ్ అవసరం ఉంటుంది ఎందుకంటే అలా ఉండాలంటే వీళ్ళ ఫోర్సెస్ని డైనమిక్గా చేంజ్ చేసుకోవాలి సార్ సిచ్యువేషన్ బేస్ డైనమిక్ చేంజ్ చేసుకోవాలి సపోజ్ ఇప్పుడు సపోజ్ నామినేషన్ వరకు తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనం విత్తరాలు తెగైన పోలింగ్ త్రీ పోలింగ్ అంటే పోస్ట్ పోలింగ్ అంటే అవన్నీ కూడా రకరకాల పద్ధతులు బట్టి మాకు పయనించిన ఆదేశాల ప్రకారం మనం చేసుకోవచ్చు ఇప్పుడు ప్రస్తుతానికి ఇమ్మీడియట్గా ఎన్ఫోర్స్మెంట్ మీరు ఈ బ్యాలెట్ తారా మళ్ళీ ఇబ్బందులు ఉండవు ఇప్పుడు ఏంటంటే మనం వాళ్ళకి ఏరియా అకౌంటెంట్ చేయడం పబ్లిక్ ఫెమిలర్ చేయడం ఇలాంటి ప్రాసెస్లో భాగంగా మనం ఇవన్నీ చేస్తూ ఉంటాం మేము కూడా మేము మేము వాళ్ళకి వెళ్ళి పనిచేయడం

సమస్యాత్మక ప్రాంతాల్లో మన వెస్ట్ జీవిత పద్ధతిలో అన్నింటిలోనూ కూడా ప్రజలకు భరోసా కలిగించేందుకు కాదు శాంతి భద్రతలు కాపాడేందుకు కాదు ఎలక్షన్స్ ఫీ అండ్ ఫీర్గా జరిపించేందుకు కాదు కవాతులు ఎవరించడం జరుగుతుంది దాంట్లో భాగంగానే ఈరోజు మన కుమరపాలెం సెంటర్ నుంచి వయా సీతారావు సెంటర్ మీదుగా ఇక్కడ కబీళ్ సెంటర్ వరకు కూడా సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరం పారామెలిటరీ దళాలు మరియు పోలీస్ పోలీసులతో కలిసి మా డీజన్ సిఏలతో అలాగే మా డీసీపీ హరికృష్ణ గారితో కలిసి కవాతు నిర్వహించాం మెయిన్ దీని ముఖ్య ఉద్దేశం అందరికీ ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్స్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిపించడమే మా